హాయ్ అండి, ఈరోజు నేను ములక్కాడ వంకాయ కూర వండి చేపిస్తాను. ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారనుకోండి, సింపుల్గా ఇలాగ చిన్న కూర, ఓకేనా? ఫస్ట్ కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను నేను, స్టవ్ వెలిగించి ఒక టీ గ్లాస్ ఆయిల్ వేసుకున్నాను. ఇందులో ములక్కాడలు వేసుకున్నాను. ములక్కాడలు వేసుకొని చక్కగా ఈ కూర వండుకుంటే చాలా బాగుంటుంది. టమాటా కూడా వేసుకోవచ్చు, టమాటాలు లేవు కానీ పర్వాలేదు, ఇష్టపడేవాళ్ళు టమాటా వేసుకోండి. అందుబాటులో అందుబాటులో లేదనుకోండి కొద్దిగా మసాలా పొడి వేసుకొని ఇగురులాగా వండేసుకోండి. దాంట్లో కొద్దిగా చిన్న స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే పెద్ద ఉల్లిపాయ ఒక ఉల్లిపాయ, రెండు మూడు పచ్చిమిర్చి, తెల్ల వంకాయలు తెలుసు కదా, రెండు వంకాయలు ఉంటే రెండు వంకాయలు వేసి వండుతాను అన్నమాట ఈ కూర. ఏ కూరలో లేనప్పుడు ఏ ఉంటాయి మన ఇంట్లో వండుకోవడం అలవాటు చేసుకుంటే కనుక కూర లేదు అనే ఊసే రాదు మన నోటంట. అదే వండుకోవాలి అవే తినాలి అనుకుంటే ఎప్పటికీ చేసుకోలేము మన పని. ఏది ఉంటే అది సరిపెట్టుకొని వండుకో వండుకుంటే కనుక మనం ఎలా అయినా వండుకొని తినచ్చు. జస్ట్ ఒక్క రెండు రెండు నిమిషాలు వేపితే కనుక కూర చాలా బాగుంటుంది. ములక్కాడ ఏపి వండుకోండి ఎప్పుడైనా కానీ. ఇప్పుడు ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ జస్ట్ అలా. ములక్కాడలు ఏమీ విడిపోవండి, ఎక్కువ వేపలేదు కదా, ఏమీ విడవు, పర్వాలేదు ఇలా వండుకోండి. చూసారా? ఇప్పుడు ఉల్లిపాయ వేసేసుకుందాం. ఇందులోనే కొద్దిగా ఉప్పు పసుపు వేసేసుకోవాలి. కొద్దిగా పసుపు వేద్దాం. ప్రతి కూరలోనే పసుపు వేసుకోవడం అలవాటు చేసుకోవాలండి. పసుపు మంచిది ఒంటికి, యాంటీబయాటిక్ కదా పసుపు. కొద్దిగా పసుపు వేసుకోవడం అలవాటు చేసుకోండి. కొంతమంది కారంలో వేసాం కదా అని చెప్పేసి వేయరు, అందుకనేసి పసుపు వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ రుచికి సరిపడా, అంతే. దీన్ని అటు ఇటు కలిపేసి సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకుంటే చక్కగా ఉల్లిపాయ మగ్గి ఉంటుందన్నమాట. ఆయిల్ తక్కువ వేసాం కదా, చిన్న మంట మీద వేపాలి. అదే ఆయిల్ ఎక్కువ వేసుకుంటే ఆయిల్లో వేసుకున్నా మాడదు మనకి. ఆయిల్ తక్కువ వేసేవాళ్ళు ఎప్పుడు కూడా సిమ్లో పెట్టుకొని చక్కగా మనం మూత పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం మూత పెట్టేసుకుందాం.
మూత పెట్టుకుంటే ఒక ఐదు నిమిషాల్లో చక్కగా సిమ్లో పెట్టుకుంటే మగ్గి ఉంటుంది. తర్వాత చూపిస్తాను మీకు వంకాయలు. ఈ ఈ లోపల మనం వంకాయలు వంకాయలు కూడా కట్ చేసుకుని ఇలా నీటిలో వేసుకున్నాము. ఓకేనా? ఎప్పుడైనా వంకాయలు కోసుకొని నీటిలో వేసుకున్నప్పుడు అందులో ఆ నీటిలో కొద్దిగా అరటికాయలు కానీ వంకాయలు కానీ వేసుకున్నప్పుడు ఆ కలర్ మారకుండా మారు అదే మారిపోతూ ఉంటాయి, నల్ల నల్లగా అయిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటే చక్కగా బాగుంటుంది. చక్కగా ఆల్రెడీ ఒకసారి కలిపాను నేను, మధ్యలో ఏగిపోయినట్టే ఉల్లిపాయ. చూసారా కలర్ మారుతుంది కదా. ఇప్పుడు మనం ఈ వంకాయ ముక్కలు వేసేసుకొని శుభ్రంగా వంకాయ ముక్కలు వేసేసుకుందాం. టమాటా వేసుకున్నా కూడా బాగుంటుంది, కానీ అందుబాటులో టమాటాలు లేవండి, అందుకనేసి వచ్చి వంకాయ ములక్కాడ వండేస్తున్నాం కూర. ఒక్కసారి ఇలా కలిపేసి మళ్ళీ మనం వీటిని కొద్దిగా దీని మీద కారం వేసుకొని మూత పెట్టేసుకుంటే వంకాయ కూడా ఒక ఐదు నిమిషాలు మగ్గిపోతుంది. ఒక ఐదు నిమిషాలు అంటే ఐదు నిమిషాల్లో కూర రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం సరిపడా కారం వేసేసుకుందాం. ఇందులో పచ్చిమిర్చి వేసాం కదా, ఎంతో కారం అవసరం లేదు, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? చూడండి కొంచెం పచ్చిమిర్చి చాలా ఘాటుగా ఉన్నాయండి, అందుకనేసి నేను ఈసారి మళ్ళీ మనం మూత పెట్టేసుకుంటే ఒక ఐదు నిమిషాల్లో చక్కగా వంకాయ కూడా మగ్గిపోతుంది. అప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని కొంచెం గరం మసాలా పొడి వేసుకుంటే కూర రెడీ అయిపోతుంది. ఓకేనా? మగ్గనిద్దారు. వంకాయ మగ్గిపోయింది. ఇప్పుడు కొంచెం గరం మసాలా పొడి వేసామా లేదన్న పేరుకి ఒక చిటికెడు అంతే, కొద్దిగా కదా కూర. ఇప్పుడు మనం వాటర్ పోసేసుకోవటమే. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆడిన మిక్సీ గిన్నెది, అందులో కొంచెం వాటర్ పోసేసి ఇందులో వేస్తాను. అంతే అండి, సరిపోద్ది. ఎందుకంటే ములక్కాడ చక్కగా ఆయిల్లో మగ్గిపోయింది, వంకాయ మగ్గిపోయింది. కొంచెం ఏదైతే వాటర్ వేస్తానో చిన్న గ్లాస్తో గ్లాసులో వాటర్ ఉంటుంది, ఆ వాటర్లోనే ఈ కూర మగ్గితే చపాతీలోకి చాలా బాగుంటుంది. ఓకేనా? ఈ కూర చపాతీలోకి అన్నమాట, ఇద్దరికి చపాతీలోకి, అన్నంలో కూడా బాగుంటుంది, కానీ చపాతీలోకి కూర ఇది చేస్తాను అన్నమాట. మూత పెట్టుకుంటే ఉప్పు అది అన్నీ సరిపోతుంది. నేను అన్నీ కూడా సమానంగా ఒకసారి వేస్తాను, నాకు తెలిసిపోతుంది ఉజ్జాయింపు ఎంత దేనికి ఎంత పడుతుంది అనేది. అందుకనేసి ఇంక అన్నీ సరిపోతాయి. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు సిమ్లో ఉడికించుకుంటే కూర అయిపోయినట్టే.
కూర చూసారా, ములక్కాడ ఇడుతుంది కదా, చక్కగా ఉడికిపోయిందన్నమాట. చాలు, ఇంక ఇలా ఉడికితే సరిపోతుంది కూర. ములక్కాడ ఉడికిందా లేదా అని కూడా చూడక్కర్లేదు. ఫస్ట్ నుంచి ములక్కాడ ఆయిల్లో ఏగింది, అలాగే మగ్గింది కదా, చక్కగా అయిపోయినట్టే. చూసారా ఎంత సింపుల్గా వండాము ములక్కాడ వంకాయ కూర. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది ఇది. చపాతీలోకి, పుల్కాలోకి బాగుంటుంది, అన్నంలోకి బాగుంటుంది. ఓకేనా? ఏ కూరలో లేనప్పుడు ఇలా కలిపి కూడా వండుకోవచ్చు. అవి రెండు వంకాయలు రెండు ములక్కాయలు ఉన్నాయనుకోండి, రెండు టమాటాలు వేసుకుంటే చక్కగా చిన్న కూర అయిపోతుంది. ఓకేనా? ఛానల్ ఫాలో అవుతుండండి. మీకు కనుక నచ్చినట్లయితే ఇంకా మంచి మంచి కూరలు నేను ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఛానల్ సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మీకు కనుక నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you అండి.